Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనం పంచమ స్కందం విందాము. సూత మహర్షి, దివ్యము సర్వపాప వినాశకము అయిన శ్రీకృష్ణ చరితము ఆలకించుదాం. చాలా ఆనందంగా ఉంటుంది. అయితే ఒక చిన్న సందేహం నువ్వే తీర్చాలి. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం కదా, అతడు మరి శివుణ్ణి ఆరాధించడం ఏమిటి? పార్వతీదేవి వరం ఇవ్వడం ఏంటి? పార్వతీదేవి జగన్మాతకు అంశావతారం కదా, శివుడు అంతేనాయే. మరి వీరిద్దరినీ శ్రీకృష్ణుడు ఉపాసించడం ఏమిటో అర్థం కావటం లేదు అన్నారు శౌనకాది మహామునులు. అయితే సూత మహాముని వివరించడం మొదలుపెట్టాడు. మహామునులారా, మీ సందేహానికి సమాధానం ఉంది. వ్యాసుడు చెప్పగా విన్నది చెబుతాను, ఆలకించండి. జనమేజయుడికి ఇలాగా సందేహం కలిగింది. మేధావి కదా, మా గురువుగారిని అడిగాడు. అది చెప్తే మీకు సందేహం తీరిపోతుంది. వ్యాస మహర్షి, శ్రీకృష్ణుడు శివుని ఆరాధించడం ఏమిటి? చాలా ఆశ్చర్యంగా ఉంది. తాను స్వయంగా సర్వేశ్వరుడై ఉండి సర్వసిద్ధి ప్రదుడై ఉండి సాధారణ మానవుడిలాగా మరొక దేవుణ్ణి ఉపాసించడం ఏమిటి? ఘోర నియమాలతో తపస్సు చేయడం ఏమిటి? వింతగా లేదు అన్నాడు జనమేజయుడు. వ్యాసుడు ఇలా సమాధానం చెప్పాడు. జనమేజయ, నువ్వన్నది నిజమే. శ్రీకృష్ణుడు నిజంగా జనార్దనుడే, సర్వకార్య నిర్వహణకు సమర్థుడే. కానీ మానవ రూపం ధరించాడు కదా, అందుకని వర్ణాశ్రమ ధర్మాలను బట్టి మానుష భావాలు ఆచరించాడు. పెద్దలను గౌరవించాడు, గురువులను పూజించాడు, బ్రాహ్మణులను సత్కరించాడు, దేవతలను ఆరాధించాడు. ఇవి గృహస్థాశ్రమ ధర్మాలు. అలాగే దుఃఖపడవలసి వచ్చిన విషయాల్లో కూడా దుఃఖపడ్డాడు, సంతోషించాల్సిన సంగతుల్లో సంతోషించాడు. రకరకాల అపవాదాలు తను అనుభవించాడు, బాధపడ్డాడు. స్త్రీలతో కామోపభోగాలు అనుభవించాడు. సమయానుకూలంగా విజృంభించే అరిషడ్వర్గాలకు లోనవ్వడం, ఇవన్నీ గృహస్థునికి గుణాలు. ఈ గుణమయ శరీరం ధరించడం వల్ల గుణాతీతంగా ఉండటం అనేది అసంభవం. సౌబలి శాపం వల్ల యాదవ వినాశనం, బ్రాహ్మణ శాపం వల్ల కృష్ణుడి అవతార సమాప్తి, తెలిసి వీటిని తప్పించగలిగాడా? కృష్ణపత్నులను దొంగలు దోచుకున్నారు. అర్జునుడు సన్నిధిలోనే ఉన్నాడు. మహావీరుడు కదా, బాణాలు వేసి సంహరించగలిగాడా? అలాగే ప్రద్యుమ్నుడిని అపహరించారు. కృష్ణుడు నిరోధించగలిగాడా? అసలు తెలుసుకోగలిగాడా? అందుచేత మనం గ్రహించవలసింది ఏమిటంటే, మానుష దేహం ధరించినప్పుడు మానుష లక్షణాలు ఉంటాయి. అంతే కాబట్టి నారాయణుడైన నారాయణ అంశజుడైన మానవుడు మానవుడే. శివుణ్ణి ఆరాధించడంలో ఆశ్చర్యం లేదు. ఆ శివుడు సర్వేశ్వరుడు, విష్ణుమూర్తికి కూడా కారణభూతుడు, సుషుప్తి స్థాననాథుడు. విష్ణువునికే పూజనీయుడైనప్పుడు విష్ణువంశజుడైన కృష్ణార్జునులకు పూజనీయుడు కావడం వింత ఏముంది? ఇక మనం ఓంకారంలో మహేశ్వరి విందాము. ఆకారంలో బ్రహ్మస్వరూపం, ఉకారంలో హరిస్వరూపం, మకారంలో రుద్రస్వరూపం. మహేశ్వరి అర్ధమాత్ర. ఇది ప్రణవం. వీటిలో ఉత్తరోత్తరం బలి అని బుధులు నిర్ణయించారు. అందుచేత ఆది పరాశక్తి సర్వోత్కృష్ట. ఇది శాస్త్ర నిష్కర్ష. జగన్మాత అర్ధమాత్రగా అనుచార్యగా ఉన్నప్పటికీ సర్వోత్కృష్టురాలు. తక్కిన త్రిమూర్తుల్లో బ్రహ్మ కన్నా విష్ణువు, విష్ణువు కన్నా శివుడు అధికులు. అందుచేత శ్రీకృష్ణుడు శివుణ్ణి అర్చించడంలో సంశయించవలసిన సందేహించవలసింది ఏమీ లేదు. జనమేజయ, వరదానం కోసమనే బ్రహ్మదేవుడు ముఖం నుంచి ఆవిర్భవించిన రుద్రుడు మరొకడున్నాడు. ఈ రెండవ రుద్రుడు మూలరుద్రుడికి అంశావతారం. ఇతడే అందరికీ పూజ్యుడని పెద్దలు చెప్తుంటే ఇక మూలరుద్రుడికి పూజించబడడం గురించి వేరే చెప్పాలా? ఇంతకీ రుద్రుడికి ఈ ఉత్తమత్వం ఎలా వచ్చిందంటే దేవీ సాన్నిధ్యం వల్ల వచ్చింది. అహంకారమే అసలైన బంధనం అని ఈ విషయం గురించి మనం చెప్పుకుందాము. యోగమాయ ప్రభావం వల్ల శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలోనూ అవతారాలు ధరిస్తున్నాడు. ఇందులో విచారించవలసిన అంశం ఏమీ లేదు. ఆది పరాశక్తి తన కనుబొమలను కదిలిస్తే చాలు, విశ్వసృజన జరుగుతుంది, రక్షణ జరుగుతుంది, సంహారము జరుగుతుంది. త్రిమూర్తులకు ఆయా అవతారాలను నియమించింది జగజ్జనని. సూతికా గృహంగా మారిన కారాగారంను శ్రీకృష్ణుడిని అక్కడి నుంచి తప్పించి గొల్లపల్లెకు చేర్పించింది కూడా ఆ జగజ్జనని. ద్వారకా నిర్మాణం చేయించింది. పదహారు వేల యాభై ఎనిమిది మంది అందగత్తెలను తన కళాంశలతో సృష్టించి శ్రీకృష్ణునితో పరిణయమాడించింది.
వారి విలాసాలకు అతడు దాసుడిని చేసింది అంతా ఆ పరాశక్తి. ఎంతటి పురుషుడైనా లోహపాశాలకు బంధించడానికి ఒక్క విలాసవతి చాలు. ఈయనకి పదహారు వేల యాభై ఎనిమిది మంది పంజరంలో చిలకలా బందీ అయ్యాడు. సత్యభామ కోరిక తీర్చడానికి పారిజాతం అపహరించి తీసుకొచ్చాడు. బల ప్రదర్శనతో శిశుపాలుడిని తరిమికొట్టి రుక్మిణీదేవిని రాక్షస వివాహ పద్ధతిలో చేపట్టాడు. ఈ పనులన్నింటికీ కూడా మూల కారణం అహంకారం. అదే శుభాశుభ కర్మలను చేయిస్తూ ఉంటుంది. ఈ స్థావర జంగమాత్మక సృష్టికి అంతటికీ అహంకారమే కదా కారణం. బ్రహ్మదేవుడు కానీ విష్ణువు కానీ ఈ అహంకారాన్ని విడిచిపెడితే విముక్తుడు అవుతారు. లేదంటే సంసార కర్మ చేస్తూనే ఉంటారు. అహంకార విముక్తుడు విముక్తుడు అహంకార బద్ధుడు. బద్ధుడు ధనము, గృహము, సంతానము, సోదరులు, ఇల్లాలు ఇవి ఏమీ నిజానికి పెద్ద బంధనాలు కావు. ప్రాణికోటికి అహంకారం ఒక్కటే అసలు సిసలైన బంధనం. నేను కర్తను, ఈ పనిని నేనే చేశాను, సమర్థుణ్ణి, ఇంకా ఇలా చేస్తాను, అలా చేస్తాను, చేస్తున్నాను అంటూ మానవుడు తనను తాను బంధించుకుంటున్నాడు. కారణం లేకుండా కార్యం పుట్టదు కదా. అహంకారమే అన్నిటికీ ఆది కారణం. మట్టి ముద్ద లేనిదే కుండ తయారవదు. అలాగే అహంకారం లేనిదే ఏ కార్యము ఉత్పత్తి కాదు. విష్ణుమూర్తి జగద్రక్షణ చేస్తున్నాడంటే అహంకారమే కారణం. లేకపోతే అంతగా చింతామగ్నుడై ఎందుకు అవుతాడు? అవతార ప్రవాహంలో ఎందుకు మునుగుతాడు? అహంకారం నుంచి మోహం పుడుతుంది. మోహం వల్ల సంసారం ఏర్పడుతుంది. అహంకారం లేకపోతే మోహము లేదు, సంసారము లేదు. సత్వరజ తమో గుణాలు భాషించే విష్ణు, విరించి, మహేశ్వరులు కూడా అహంకారాల బద్దులే, అస్వతంత్రులే. విష్ణుమూర్తి తన ఇచ్ఛానుసారం అవతారాలు ధరిస్తాడని భావించే మూఢులు చాలామంది ఉంటారు. ఈ లోకంలో ఎంత మందబుద్ధి అయినా గర్భవాసాన క్లేశాన్ని కోరుకుంటాడా? విద్వాంసుడైన వాడు అసలు కోరుకుంటాడా? అటువంటి వాసుదేవుడు అవతారాలను ఇచ్ఛాపూర్వకంగా ధరించడమేమిటి? వైకుంఠం కన్నా గర్భవాసం సుఖమా? కష్టాలు, క్లేశాలు, విచారాలు, దుఃఖాలు అనుభవించడం ఆనందదాయకమా? కాదు కదా. అస్వతంత్రుడు కనుక తప్పనిసరి అవతారాలు ధరిస్తున్నాడు అన్నమాట. స్వతంత్రుడే అయితే ధరించడం చేయడు కదా. మహారాజా, ఈ త్రిమూర్తులే కాదు, జగత్తు అంతా యోగమాయా వశం. బ్రహ్మాది స్తంభ పర్యంతము మాయాతంత్రి నిబద్ధమే. సాలెగూడులో సాలెపురుగులై పరిభ్రమిస్తూ ఉన్నారు. వ్యాస మహర్షి, యోగమాయ యోగశక్తి అంటూ నీ ప్రసంగంలో చాలా పర్యాయాలు ప్రసక్తి వచ్చింది. ఆ యోగేశ్వరి ప్రభావం ఏమిటో తెలుసుకోవాలని ఉంది. చరాచర జగత్తు అంతా యోగేశ్వరి సముత్పన్నమేనని చెబుతున్నావు. దయచేసి అదేమిటో వివరించు అని జనమేజయుడు అడిగాడు. వ్యాసుడు సంబరపడ్డాడు. జనమేజయ, శాంతుడు శ్రద్ధావంతుడు అయిన శ్రోతకు అడిగింది చెప్పనివాడు పరమమూఢుడు. అందుచేత నీకు సవిస్తరంగా చెప్తాను, ఆలకించు. మహిషాసుర జన్మ వృత్తాంతము. పూర్వకాలంలో మహిషుడనే దైత్యుడు మేరు పర్వత శిఖరం మీద వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరము కోరుకోమన్నాడు. వాడు సంబరపడి అమరత్వం అంటే మరణం లేని జీవితం ప్రసాదించమని అడిగాడు. దానికి చతుర్ముఖుడు ఉలిక్కిపడ్డాడు. దైత్యవీర, పుట్టినది ప్రతీదీ గిట్టక తప్పదు, గిట్టినది ప్రతీదీ పుట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణికోటికి సహజ ధర్మాలు. మహాసముద్రాలు మహాపర్వతాలు సైతం ఎప్పటికో అప్పటికి వినాశం తప్పదు. అందుచేత నీ కోరిక ప్రకృతి విరుద్ధం. మరణానికి ఒక అవకాశం, ఒక స్థానం విడిచిపెట్టి నీ ఇష్టం ఏదైనా కోరుకో, తీరుస్తాను అన్నాడు. అయితే పితామహ, పురుషుడి చేతిలో నాకు మరణం లేకుండా వరం ఇవ్వు. ఆడది నన్నేమీ చేయలేదు. అబల నన్ను చంపుతుందా? అసంభవం. అందుచేత అబలను నా మరణానికి ఒక అవకాశంగా, ఒక స్థానంగా విడిచిపెడుతున్నాను. మహిషాసుర, ఎప్పటికో అప్పటికి ఆడదాని చేతిలో నువ్వు మరణిస్తావు. పురుషుడి వల్ల నీకు మృత్యుభయం లేదు అని వరమిచ్చి పద్మసంభవుడు అంతర్ధానం చెందాడు. మహిషుడు సంబరపడిపోతూ తన రాజధానికి చేరుకున్నాడు. జనమేజయ, ఈ మహిషుడు ఎవరు? మహిషాసుర రూపం ఎలా వచ్చింది? ఇలాంటి సందేహాలు నిన్ను తొలిచేస్తూ ఉంటాయి, అవునా? విను, ఆ వివరాలు కూడా చెప్తాను అని మొదలుపెట్టారు పితామహులు. దానవ వంశానికి మూలపురుషుడు ధనువు. అతనికి ఇద్దరు కుమారులు, రంభుడు, కరంభుడు అని వారి పేర్లు. ఇద్దరు భూమండంలో ఉత్తములుగా ఖ్యాతి గడించారు. కానీ ఇద్దరికీ సంతానం లేకపోయింది. ఆ దిగులుతో తపస్సు చేశారు. కరంభుడు పంచనదంలో మునిగి తపస్సు చేశాడు, తీవ్రంగా చేశాడు.
రంభుడు దగ్గరలో ఉన్న సాలవృక్షం అధిరోహించి అగ్నిని ఉపాసించాడు. వీరి తపస్సులకే ఇంద్రుడు భయపడిపోయాడు. మొసలి రూపంలో వచ్చి కరంబుడి పాదాలు పట్టుకొని నీళ్ళలోకి లాగాడు, సంహరించాడు. ఇది రంభుడికి తెలిసింది. క్రుద్ధుడయ్యాడు. తలను ఖండించుకొని అగ్నికి ఆహుతి చేయాలని సంకల్పించుకున్నాడు. ఎడమ చేతిలో జుట్టు పట్టుకొని కుడి చేతిలో తలను నరుక్కోబోయాడు. చటుక్కున అగ్నిదేవుడు వారించాడు. రంభాసుర, ఎంత మూర్ఖత్వం! నీ తల నువ్వే నరుక్కుంటావా? చచ్చి ఏం సాధిస్తావు? ఆత్మహత్య మహాపాతకం. పిచ్చివాడా, విరమించు. ఏం కావాలో వరం కోరుకో అన్నాడు. రంభాసురుడు జుట్టును ఖడ్గాన్ని విడిచిపెట్టి అగ్నిదేవుడికి చేతులు జోడించి, అగ్నిదేవ, నా తపస్సుకి నీవు సంతుష్టుడైనట్టయితే త్రిలోక విజేతగా పుత్రుణ్ణి అనుగ్రహించు. దేవదానవులకు అజేయుడే, కామరూపధారియే, మహాబలశాలి, సర్వలోక వందితుడు అవ్వాలి. అలాంటి పుత్రుడు కలిగేటట్టుగా నాకు వరం ప్రసాదించు అని అభ్యర్థించాడు. అగ్నిదేవుడు అంగీకరించాడు. నీ మనసు ఏ కామిని పైన లగ్నమవుతుందో ఆమె వల్ల నీకు కుమారుడు జన్మిస్తాడు అని అదృశ్యమయ్యాడు. రంభాసురుడు అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తూ దారిలో యక్షులు క్రీడిస్తున్న ఒక రమణీయమైన ప్రదేశాన్ని చూశాడు. అక్కడ గేదె అంటే మహిషి కనిపించింది. ఎదకు వచ్చి కామార్తే విహరిస్తోంది. దాన్ని చూడగానే రంభుడి మనసు చలించింది. సంగమించాడు. అది గర్భవతి అయింది.
దాన్ని తీసుకొని పాతాళానికి వెళ్ళిపోయాడు. దున్నపోతులకు కాపలా పెట్టాడు. ఒకరోజు ఒక దున్నపోతు కామార్తె ఆ రాజమహిషి అంటే ఆ గేదె అంట పడింది. రంభుడు స్వయంగా వచ్చి ఆ దున్నపోతును ఎదిరించాడు. ఇద్దరికి యుద్ధం జరిగింది. రంభుడు పిడిగుద్దులకు ఆ దున్నపోతు చలించిపోతూనే తల విదిలించింది. బలమైన కొమ్ములతో గుండెల్లో పొడిచింది. వాడు నేలకు ఒరిగిపోయాడు. గిలగిలా తన్నుకుంటూ ప్రాణాలు వదిలాడు. తన భర్త అయిన రంభుడు మరణించడంతో ఆ చూడుగేదె దుఃఖాన్ని తట్టుకోలేకపోయింది. భయంతో పరుగులు తీసింది. యక్షులను శరణు వేడింది. కామమోహితమైన ఆ దున్నపోతు వెంట వచ్చింది. యక్షులు గమనించారు. గేదెను కాపాడాలి అనుకున్నారు. యుద్ధానికి దిగారు. ఘోర యుద్ధం జరిగింది. కడపటికి దున్నపోతు మరణించింది. యక్షులు ఊపిరి పీల్చుకున్నారు.
గేదెను ఓదార్చి ధైర్యం చెప్పారు. రంభుడి మృతదేహాన్ని అగ్నికార్యం కోసం చితిపేర్చారు. కళేబరాన్ని తెచ్చి చితిపై పెట్టారు. నిప్పు ముట్టించారు. అల్లంత దూరం నుండి చూస్తూనే చూడిగేదె దుఃఖావేశం తట్టుకోలేక పరుగు పరుగున వచ్చి చితిలో ప్రవేశించింది. సహగమనం చేసింది. యక్షులు ఆశ్చర్యపోయి నిశ్చేష్టులై చూస్తున్నారు. అంతలో చితిమంటల నుంచి మహిషుడు ఆవిర్భవించాడు.
ఇతడే మహిషాసురుడు. ఇతడు రంభుడి కొడుకు. మహిషి రాక్షస రూపాల కలయిక. తండ్రి రాజ్యానికి వారసుడై పట్టాభిషిక్తుడయ్యాడు. రంభుడు కూడా పుత్రవాత్సల్యంతో మరొక దేహాన్ని పొంది రక్తబీజుడై మహిషుడికి అనుచరుడిగా, ఆంతరంగికుడిగా అయ్యాడు. ఇది మహిషాసుర వృత్తాంతం.
మహిషాసుర యుద్ధ సన్నాహాలు. వరదర్పితుడే మహిషాసురుడు జగత్తునంతా వశం చేసుకున్నాడు. జగద్విజేత అనిపించుకున్నాడు. తన ఏలుబడిలోకి తెచ్చుకున్నాడు. నిరాటంకంగా ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన సాగించాడు. శిక్షురుడు సేనాధిపతిగా, తామ్రుడు కోశాధిపతిగా, అనిలోమ, బిడాల, భాష్కల, త్రినేత్ర, కాలబంధకాదులు దండనాయకులుగా మహిషుడు విజృంభించి భూపాలనందరినీ కూడా సామంతులుగా చేసుకుని కప్పాలు కట్టించుకుంటున్నాడు. క్షాత్రధర్మంతో ఎదిరించి వారిని నిర్దాక్షిణ్యంగా మట్టు పెడుతున్నాడు. బ్రాహ్మణులందరూ కూడా వసులైపోయారు. యజ్ఞయాగాలలో దేవతలతో పాటు సమాన భాగం సమర్పించుకుంటున్నారు. క్షితిమండలం అంతా కూడా స్వాధీనం కావడంతో ఇప్పుడు ఇంకా మహిషాసురుడు దృష్టి స్వర్గలోకం మీద పడింది. దాన్ని జయించాలని నిశ్చయించుకున్నాడు. ఇంద్రుడి దగ్గరికి దూతను పంపించాడు. ఇంద్ర, స్వర్గాన్ని విడిచిపెట్టి ఎక్కడికైనా పో, లేదంటే మహిషాసురుడికి సేవలు చెయ్యి, అతడు నిన్ను రక్షిస్తాడు. ఇది కాదంటావా, వజ్రాయుధం ధరించి యుద్ధం చెయ్యి. పూర్వకాలంలో మా దైత్యులు నిన్ను ఎన్నోసార్లు జయించారు. ఓ అహల్యాజారుడా, నీ శక్తి సామర్థ్యాలు మాకందరికీ తెలుసు. నీ ఇష్టం, నీ మనసుకి ఏది మంచిదనిపిస్తే అది చెయ్యి. స్వర్గం విడిచి పారిపోతావో, యుద్ధమే చేస్తావో, శరణు వేడుకుంటావో నీ ఇష్టం అని మహిషాసురుడి సందేశం వినిపించాడు. ఇక్కడ అహల్యాజారుడా అంటే దేవేంద్రుడి పాత తప్పు గుర్తు చేస్తున్నారు. నీ గురించి మాకు అంతా తెలుసు, అని ఆయనకి గుర్తు చేయడం. ఇంద్రుడికి పట్టరాని కోపం వచ్చింది. నిగ్రహించుకున్నాడు. ముఖానికి చిరునవ్వు పులుముకున్నాడు. దూత, మీ మహిషాసురుడు మదగర్వం ఎంతటిదో తెలుసుకున్నాను. రోగానికి చికిత్స చేస్తాను. వాడి వంశాన్ని సమూలంగా నిర్మూలిస్తాను. వెళ్ళు వెళ్ళు, నిర్భయంగా నా మాటలు చెప్పు. దూతని చంపకూడదు కనుక నేను వదిలిపెడుతున్నాను. మీ ప్రభువును నాపై దండెత్తి రమ్మను. గడ్డి తినే మూర్ఖుడికి మహిషి కదా, ఇంత కండకవరమా వాడికి? కొమ్ములు విరగ్గొట్టి బలమైన ధనుసును చేయించుకుంటాను. కొమ్ములు వచ్చాయనే కదా విర్రవీగుతున్నాడు. రమ్మను, విరిచేస్తాను, శృంగభంగం చేస్తాను. ఇంటిలో కూర్చొని ఎగరడం కాదు, దేవేంద్రుడితో యుద్ధం ఏమనుకుంటున్నాడో రమ్మను అని ప్రతి సందేశం పంపించాడు. ఆ దూత మహిషాసురుడి సన్నిధికి వెళ్ళి సారాంశం రెండు మాటల్లో చెప్పాడు. ప్రభు, దేవేంద్రుడు నిన్ను బొత్తిగా లెక్క చేయడం లేదు. తన బలము తన సైన్యము చాలా గొప్పవి, పరిపూర్ణమైనవి అనుకుంటున్నాడు. ఆ మూర్ఖుడు అన్న మాటలన్నీ యథాతథంగా ఎలా చెప్పను ప్రభు? భృత్యుడు తన ప్రభువు ఎదుట ఎప్పుడూ ప్రియము సత్యము పలకాలని కదా పెద్దలంటారు. ఇది నీతి. కేవలం ప్రియం చెప్పడం కానీ పరుషం చెప్పడం కానీ సేవకుడికి శుభప్రదం కాదు. అలా చెప్పడం వల్ల ఆ శత్రువు మీద ఉన్న కోపం ఈ భృత్యుడి మీద కోపం ఉద్రేకం కలుగుతాయి కాబట్టి అలా చెప్పకూడదని చెప్పి పెద్దలు చెప్తారు. శత్రురాజు విషం కక్కితే భృత్యుడైన దూత ఆ మాటలను తెచ్చి యథాతథంగా తన ప్రభువు ఎదుట వినిపించగలడా? ఇంద్రుడు అన్న మాటలు అలాగే చెప్పడానికి నాకు నోరు రావడం లేదు, ధైర్యం చాలడం లేదు అని విన్నవించాడు. హేతుబద్ధంగా దూత చెప్పిన మాటలకి మహిషాసురుడు మండిపడ్డాడు. దైత్యవీరులందరినీ కూడా పిలిపించాడు. తోక పైకెత్తి మూత్ర విసర్జన చేశాడు. అందరికీ వినిపించేలాగా అరిచాడు. దైత్యవీరులారా, ఇంద్రుడు మనతో యుద్ధం కోరుకుంటున్నాడు. సన్నద్ధులవ్వండి. ఆ సురాధముణ్ణి జయించాలి. ఈ సృష్టిలో నన్ను ఎదిరించి నిలబడగలిగిన వీరుడెవ్వడు? వెయ్యి మంది ఇంద్రులైనా నాకు సాటిరారు. నిర్భయంగా ఒంటి చేత్తో సంహరిస్తాను. వీడు ఈ ఇంద్రుడు ముక్కు మూసుకొని శాంతచిత్తులై తపస్సు చేసుకునే మునీశ్వరులు ఎదుట మహాశూరుడు, కుటిలుడు, లంపటుడు, పరదాపహర్త అప్సరసలే వీడి బలం. తపస్సులను ధ్వంసం చేయించడమే వీడి ప్రతాపం. కలుడు, అల్పాయుధుడు, నిత్యపాపి, విశ్వాసఘాతకుడు. సంధి చేసుకుని నమ్మించి సముచిత దైత్యుణ్ణి మట్టు పెట్టాడు. మోసం చేసి పొట్టన పెట్టుకున్నాడు. విష్ణుమూర్తి ఒకడు నిత్య కపటి, కుహకుడు. ఎన్నెన్ని వేషాలు వేస్తాడో, ఎన్నెన్ని రూపాలు ధరిస్తాడో, చివరికి పంది రూపానికైనా వెనకాడడు. హిరణ్యాక్షుణ్ణి అలాగే కదా సంహరించాడు. నరసింహ రూపం ధరించి హిరణ్యకశిపుణ్ణి చీల్చి చంపాడు. నేను ధనుపుత్రుణ్ణి, వీళ్ళ కుళ్ళు కుతంత్రాలు ఏ లొంగను. దేవతలను చస్తే నమ్మను. చూస్తా ఇంద్రుడు ఏం చేయగలడో, ఉపేంద్రుడు ఏం చేయగలడో. రణరంగంలోకి దిగితే రుద్రుడైనా నన్నేమీ చేయలేడు. అష్టదిక్పాలకులను శచీపతిని తరిమికొట్టి స్వర్గ సామ్రాజ్యాన్ని కైవసం చేసుకుంటాను. అటుపైన మనమే యజ్ఞ హవిర్భోక్తలం. సోమపానం మనదే, స్వర్గలోకము మనదే. స్వేచ్ఛగా విహరిద్దాం. నాకున్న వరం మీకు అందరికీ తెలుసు. దేవదానవులు నన్నేమీ చేయలేరు. ఏ పురుషుడు నన్ను సంహరించలేడు. ఇక ఆడ నన్ను ఏం చేయగలదు? దైత్య వీరులారా, నిర్భయంగా ఉండండి. కయ్యానికి కాలు దువ్వండి. పాతాళం నుంచి, పర్వతాగ్రం నుంచి దానవీరులు అందరినీ కూడా ఆహ్వానించండి. యుద్ధానికి తరలి వెళదాం. నిజానికి నేను ఒక్కడినే సకల దేవతలను జయించగలను. కానీ దానవులారా, శోభ కోసమని మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి తీసుకువెళ్తున్నాను. నాకేమీ భయం లేదు. ఈ కొమ్ములతో, ఈ గిట్టెలతో దేవతలను చీల్చి చెండాడుతాను. వరం ఉండనే ఉంది. మనకు తిరుగులేదు, మరణం లేదు, అపజయం లేదు. అందరం కూడా సన్నద్ధులవ్వండి, బయలుదేరండి. దేవలోకం జయిద్దాం. నందనవనంలో విహరిద్దాం. మందార కుసుమాలు అలంకరించుకొని అప్సరసలతో క్రీడిద్దాం. కామధేను పాలు తాగుదాం. సురాపానం చేద్దాం. గంధర్వ గీతాలు ఆలకిస్తూ నృత్యం చేద్దాం. రకరకాల మాధ్యాలు అసవాలు మనకు అందిస్తూ రంభ, ఊర్వశి, మేనక, ఘృతాచి, తిలోత్తమ మొదలైన అప్సరసలు నృత్యం చేస్తూ మనకు ఆనందం కలిగిస్తూ రంజింపచేస్తూ ఈవేళనే స్వర్గానికి పోదాం. సిద్ధమవ్వండి. యుద్ధ ప్రయాణానికి మంగళాచరణం చెయ్యండి. మన గురువు శుక్రాచార్యుని పిలవండి, అర్చించండి. జయప్రదమైన యజ్ఞం చేసి ఆశీర్వదించమనండి. దైత్యనాయకులకు ఆ మహిషాసురుడు ఇలా ఆజ్ఞాపించి ఉత్సాహంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ త్వర త్వరగా తన మందిరం చేరుకున్నాడు.
శ్రీమాత్రే నమః. మిగతాది తర్వాయి భాగంలో విందాము. ఇంద్రుడి యుద్ధ సన్నాహాలు.